తెలంగాణ కథా స్వరూపాన్ని తెలుసుకోవడానికి ముందుగా ఆ యొక్క కథకి ముందుగా ఉండేటటువంటి పీఠిక, పీఠిక అనేటటువంటి ప్రక్రియకు చెందినటువంటిది ఈ యొక్క భూమిక అనేటటువంటిది. అయితే ఒక పుస్తకం యొక్క ఆశయాన్ని, అంతఃసారాన్ని, తాత్వికతను, రచయిత దృక్పథాన్ని, ప్రచురణకర్త వ్యయ ప్రయాసలను తెలియజేసేదే పీఠిక. ఒక గ్రంథమే నేపథ్యాన్ని, లక్ష్యాలను పరిచయం చేస్తూ ఆ గ్రంథం రచయిత కానీ మరొకరు కానీ విమర్శకుడు కానీ రాసే విశ్లేషణాత్మక పరిచయ వ్యాఖ్యలనే పీఠిక అని పిలుస్తారు. దీనికి ముందు మాట అని, భూమిక అని, ప్రస్తావన అని, తొలి పలుకు, మున్నుడి, అముఖమని మొదలైనటువంటి అనేక పేర్లు ఉన్నాయి. పేరు ఏదైనప్పటికీ కూడా ఈ పీఠిక ప్రతి పుస్తకానికి కూడా ఎంతో ప్రధానమైనటువంటిది. ఆ యొక్క పుస్తకంలో ఉన్నటువంటి ఆయువు పట్టుని తెలియచేసేటటువంటిది, మకరందాన్ని చిలకరించేదని చెప్పవచ్చు. అయితే ఈ భూమిక అనేటటువంటి పాఠ్యాంశాన్ని గూడూరి సీతారామరావు గారు రచించినటువంటి నేషనల్ బుక్ ట్రస్ట్ ప్రచురించినటువంటి నెల్లూరి కేశవస్వామి ఉత్తమ కథల సంపుటి నుంచి తీసుకోబడినటువంటిది. దీన్ని రచించినటువంటి రచయిత గూడూరి సీతారాం గారు. ఇక మనం కథ యొక్క స్వరూపాన్ని చూసినట్టయితే కథ ఎలా ఉంటుంది అనేది మనం తర్వాతి భాగంలో చూద్దాం.